త్రియేక దేవునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపిస్తూ ఉన్నాను. దేవుని స్తుతిస్తూ ఉన్నాను. Andhra kristhava Keerthana పుస్తకం నుండి రెండు వందల పద్దెనిమిదవ కీర్తన. బన్యన్ జోసెఫ్ గారు క్రీస్తు పునరుత్థానమును గురించి రచించిన కీర్తన. యేసు లేచెను ఆదివారమున, యేసు లేచెను వేకువజామున, యేసు లేచెను. రెండు వందల పద్దెనిమిది. యేసు లేచెను ఆదివారమున, యేసు లేచెను వేకువజామున, యేసు లేచెను, యేసు లేచెను ఆదివారమున, యేసు లేచెను వేకువజామున, యేసు లేచెను. వేకువజామున చీకటుండగానే ఆకాశదూతలు వికతోరగానే యేసు లేచెను ఆదివారమున, యేసు లేచెను వేకువజామున, యేసు లేచెను. సమాధిపై రాతి స్వామి దూతలేతరు శవమోగదియన్ స్వామి లేచెనహ యేసు లేచెను ఆదివారమున, యేసు లేచెను వేకువజామున, యేసు లేచెను. మృతులలో సజీవున్ వెతకుటేలనని దూతలు వారితో దాతలేడని దల్ప యేసు లేచెను ఆదివారమున, యేసు లేచెను వెక్కువజామున, యేసు లేచెను. స్త్రీలు వేగ వెళ్ళి శిష్యులకు దల్ప జింత వారిపోయి సందేహము తొల్గా యేసు లేచెను ఆదివారమున, యేసు లేచెను వెక్కువజామున, యేసు లేచెను. పేతురు యోహానుల్ పరుగెత్తుకుని వచ్చి ప్రవేశించి గుహలో పరమానందముంద యేసు లేచెను ఆదివారమున, యేసు లేచెను వేకువజామున యేసు లేచెను. యేసు చచ్చి లేచి యేసు శిష్యులట్లే దోసంబులకు చచ్చి వాసిగలెతురండి యేసు లేచెను. ఆదివారమున యేసు లేచెను. వేకువజామున యేసు లేచెను. యేసు లేచెను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.